నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. పహల్గాం ఉగ్రదాడి తర్వాత దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలలో ఉన్న పాకిస్తానీలను ఈ దేశం నుంచి పంపించాలి అని కేంద్ర ప్రభుత్వం ఆర్డర్స్ ఇవ్వడంతో ఆయా రాష్ట్రాలు ఆయా రాష్ట్రాలలో ఉన్న పాకిస్తానీలను ఈ దేశం నుంచి పంపించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాయి. అయితే ఇదంతా అధికారికంగా అధికారిక లెక్కల ప్రకారం pakistan నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళని పంపిస్తున్నాయి. కానీ కొన్ని రాష్ట్రాలు అనధికారికంగా వలసలతో లేకపోతే అక్రమ చొరబాటులతో ఆయా రాష్ట్రాల్లో స్థిరపడ్డ pakistan బంగ్లాదేశీలను ఆయా రాష్ట్రాల నుంచి తరిమేయడానికి సిద్ధమయ్యాయి. అందులో అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ కూడా దీని మీద ప్రత్యేక నిఘా పెట్టారు. అంతేకాదు, ఒక పక్క నుంచి పహల్గామా ఉగ్రదాడి జరిగి ఇరవై ఆరు కుటుంబాలు ఇంటి పెద్దను కోల్పోయి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంటే ఈ పహల్గామా ఉగ్రదాడి గురించి సోషల్ మీడియాలో వివిధ రకాల వివాదాస్పద పోస్టులు పెట్టడం చాలా మంది మనం చూస్తూనే ఉన్నాం. pakistan లో ఉన్నోళ్ళు హిందువులు లేరా, pakistan లో హిందువులను వదిలేసి భారతదేశంలోకి వచ్చి హిందువులు ఎందుకు చంపుతున్నాం అంటే, అరే సవడదద్దమ్మా, pakistan లో స్వతంత్రం వచ్చినప్పుడు ఇరవై ఏడు శాతం హిందువులు ఉండేరా, ఇప్పుడు ఒక్క శాతమే హిందువులు ఉన్నారు. గా ఒక్క శాతం హిందువులు కూడా లేకపోతే ఐక్యరాజ్య ఐక్యరాజ్య సమితి లేకపోతే మిగిలిన దేశాల మధ్య ఉగ్రవాద దేశం అనేది బాహాటంగా బయటపడుతుంది. కాబట్టి గా బయటపడకుండా ఉండడానికి గా ఒక్క శాతం హిందువులను రక్షణగా ఉంచుకున్నారే తప్ప ఆడ హిందువుల పని బట్టి మతం మార్చి లేకపోతే ఊచకోత కోసిన తర్వాతే ఇక ఈ భారత్ మీద కన్నేసిండ్రు వాళ్ళు. గిద్ది తెలుసుకోలేకపోయిన దద్దమ్మ నువ్వు మీడియా ముందుకు వచ్చి ఎలా మాట్లాడుతున్నావు అని అడిగే పరిస్థితులు ఉంటాయని తెలిసియో లేకపోతే తెలియకో ఇష్టం వచ్చినట్టు వాగుడు వాగుతారు కొంతమంది. ఇలాంటి వాళ్లకు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ ఒక టార్గెట్ పెట్టేశాడట. ఎవడైనా సరే సోషల్ మీడియాలో వివాదాస్పద పోస్టులు పెడితే పహల్గామా ఉగ్రదాడి గురించి కట్టకట్టాల పాలవుతామని చెప్పారట. ముప్పై మందిని ఇలా అరెస్టు చేసినట్టు కూడా తెలుస్తోంది. వీరంతా pakistan కి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్టులు చేశారన్నారు. ఉన్నారు ఈ pakistan ప్రేమ పక్షులు ఇంకా భారత్లో ఉన్నారు. ఇందాకే చెప్పినగా నేను చెప్పింది pakistan ప్రేమ పక్షులు గుస్తుంది సోషల్ మీడియాలో. ఇక మాకన్నా తోపులు లేవనుకొని గాడ హిందువులు ఉన్నారు కదా, గా హిందువుల్ని చంపకుండా గీడికి ఎందుకు వచ్చిండ్రు? ఇగో గాడ చంపింది ముస్లింలు, కాపాడింది కూడా ముస్లింలే తెలుసా? మరి దీన్ని ఎలా చూడాలా? ఇక pakistan ముస్లింలు అంటే ఎందుకంత కోపం? అరే pakistan ముస్లింలకు హిందువుల ఏమంటారు ఇండియాలో బ్రతికే హక్కు లేదా? గట్లా వాళ్ళ పాస్పోర్ట్లు తీసేసి పంపించేస్తే వాళ్ళ గతేంది? అడ్డమైన కూతలు కూసే వీళ్ళకి pakistan చేస్తున్న ఏమంటారు ఆకృత్యాలు కనిపించవన్నమాట. సో ఇలాంటి వాళ్ళను అస్సాంలో ఎవరైనా చేస్తే ఏరి పడేసి వాళ్ళందరన్నా ఈ అరవై మంది గా చిప్పకూడు తినుకుంటూ జైల్లో కూర్చొని మీ మీ అభిప్రాయాలు పంచుకోండి అన్నట్టుగా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తున్నారట. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, ఇలా ఎవరైతే pakistan కి అనుకూలంగా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారో వాళ్ళ గత చరిత్రను చూస్తే నేషనల్ సెక్యూరిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తామని ఈ సందర్భంగా ఆయన హెచ్చరించారు.
ఇక పాక్ భారత్ల మధ్య సారూపత్యం లేదన్నారు. ఈ రెండిటి మధ్య వైరం ఉందని గుర్తు చేశారు. ఈ అరెస్ట్ అయిన వారిలో ఎక్కువగా అస్సోం, మేఘాలయ, త్రిపుర రాష్ట్రాలకు చెందిన వారు సైతం ఉన్నారన్నారు. తొలుత ఇరవై నాలుగు మందిని అరెస్ట్ చేశామని చెప్పారు. వీరిలో ఎమ్మెల్యేతో పాటు విద్యార్థులు, పాత్రికేయులు, ఉపాధ్యాయులు సైతం ఉన్నారని వివరించారు. అయితే రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి ఘటన నుంచి ఇటీవల చోటు చేసుకున్న పహల్గాం ఉగ్రదాడి వరకు అన్ని ప్రభుత్వం కుట్రలంటూ ఆరోపణలు గుప్పించిన తమ రాష్ట్రానికి చెందిన ఎమ్మెల్యే అమినుల్ ఇస్లాంపై ఇటువంటి ఇప్పటికే దేశద్రోహం కేసు కింద నమోదు చేసి అరెస్ట్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఒకటి ఏంటి అంటే, నిజంగా టెర్రరిస్టులు, నిజంగా దేశద్రోహులు ఎవరు తెలుసా? pakistan వాళ్ళు కాదు, మన భారతదేశంలోనే ఉండి ఉగ్రదాడి చేసిన దాన్ని ఈ దేశంలోనే ఎవరో రాజకీయ లబ్ధి కోసం చేశారని మాట్లాడుతున్నారు చూసినా వాళ్ళు. ఇక టెర్రరిస్టులకు, pakistan ఉగ్రవాదులకు భయమే ఉంటుంది. ఇగో కొంతమంది ఉన్నారు కుక్క బిస్కెట్ల కోసం ఆశపడేటోళ్ళు. గా కుక్క బిస్కెట్ల కోసం ఆశపడేటోళ్ళకు గా కుక్క బిస్కెట్లు వేస్తే వాళ్ళు ఇది అక్కడున్న ప్రభుత్వం చేసిందనో, ఒక పార్టీ చేసిందనో, లేకపోతే ఇంకోటి చేసిందనో చెప్పి మనకు కొమ్ము కాస్తారు. ఇంకొకటి చేయడానికి ఈజీగా ఉంటుంది. మనల్ని ఎవడు అపార్థం చేసుకోకుండా, ఈవెన్ ఐక్యరాజ్య సమితి కూడా చూసినావా, వాళ్ళ దేశంలో వాళ్ళకే అనుమానం ఉంది అని pakistan చెప్పుకోవడానికి, బతికి బయటపడడానికి కారణం అవడానికి ఆడ నుంచి కొందరు కుక్క బిస్కెట్లు వేయడానికి సిద్ధమైతే ఇక్కడ కుక్క బిస్కెట్లు తినే కుక్క నా కొడుకులు అట్లే మాట్లాడతారు. సారీ కుక్కలు, నన్ను క్షమించండి, అలాంటి వాళ్ళతో మిమ్మల్ని పోలుస్తున్నందుకు. ఎలా పోల్చాలో అర్థం కాక అలా పోల్చిన అనమాట. ఏదేమైనా అస్సాం సీఎం himanta biswa sarma చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎవడైనా పహల్గామ్ ఉగ్రదాడి గురించి తప్పుగా మాట్లాడితే, అసత్య ప్రచారాలు చేస్తే, అక్కడ జరిగింది వక్రీకరించాలని చూస్తే, మళ్ళా కన్నీళ్ల మీద అపహాస్యం చేస్తే చిప్పకూడు తినాల్సిందే. అది ఎమ్మెల్యే అయినా మరెవరైనా. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎంత ఉంటే ఆర్ వాయిస్ కుటుంబం అంత బలంగా ఉన్నట్టు. కుటుంబం పెద్దదైతే ధైర్యం పెరుగుతుంది, అది నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థిక బలమో లేకపోతే అంగబలమో లేకపోతే ఈ సమాజంలో కొట్లాడలేమండి. అంగబలం, ఆర్థిక బలం రెండు ఇవ్వాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న మీరే. ఎందుకంటే ఈ ఛానల్ని నడిపిస్తుంది కూడా మీరే. దీని వెనక ఏ వ్యక్తో ఏ పార్టీయో కానీ లేదు, ఉండదు. ఒక వ్యక్తి కోసమో ఒక పార్టీ కోసమో పనిచేసే ఛానల్ కాదు. మీరు చూస్తే కూడా మీకు అర్థం అవ్వచ్చు. చాలామంది సహాయం చేస్తాము అని ఫోన్ చేస్తారు. అది ఫోన్ కోసమా లేకపోతే పక్కన ఎవరైనా ఉండేలా చెప్తారో తెలియదు, కానీ నిజంగా మాకు మాత్రం సహాయం చాలా తక్కువగా అందుతుంది. బ్రేక్ ఈవెన్కి వెళ్ళే వరకే, అదైనా బ్రేక్ ఈవెన్కి వెళ్ళడం కోసం కూడా మేము చాలా కష్టపడుతున్నాం. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలని ఉంది. సపోర్ట్ చేయాలనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం వ్యాపారవేత్తలకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నామండి. ప్లీజ్ మీ ప్రకటనల ద్వారా కూడా ఛానల్కి సపోర్ట్గా నిలబడొచ్చు. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి WhatsApp ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.